బాపట్ల జిల్లా పోతుగట్టలో సాగుభూమి పట్టాల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్త ఆమంచి కృష్ణమోహన్ హాజరయ్యారు. అర్హులైన 85 మంది సన్న చిన్నకారు రైతులకు శాశ్వత సాగుభూమి పట్టాలు పంపిణీ చేశారు. పోతుగట్ల టెనాంట్స్ కోఆపరేటివ్ సొసైటీకి చెందిన సుమారు 40 ఎకరాల భూమిని 1920 నుంచి 85 మంది రైతులు డీకే పట్టాలతో సాగు చేసుకుంటున్నారు. వీరికి పూర్తి హక్కులు లేక బ్యాంకుల్లో వ్యవసాయ రుణం పొందలేక అనేక ఇబ్బందులు పడుతున్నారు. సీఎం జగన్ అధికారంలోకి వచ్చిన తర్వాత శాశ్వత భూ హక్కు చట్టం అమల్లోకి తెచ్చి భూమిపై అన్ని హక్కులు కల్పిస్తూ వ్యక్తిగత పట్టాలు అందించడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
రికార్డ్స్ ప్రకారం 1926 నుంచి టెనెంట్స్ కోఆపరేటివ్ సొసైటీలో సుమారుగా 85 మంది చిన్న సన్నకారు, మరి ముఖ్యంగా నిమ్న జాతులకు సంబంధించినటువంటి వర్గాలు భూమి సాగు చేస్తుంటే మీకు పరిపూర్ణమైనటువంటి హక్కు సొసైటీ ద్వారా వచ్చేదానికి లేదు. కేవలం ఆ భూమిని మీరు వ్యవసాయం చేసుకోండి అనేదానికే వంశపారపర్యంగా ఉంది తప్పితే దాని మీద మీకు యాజమాన్యపరమైనటువంటి హక్కులు సొసైటీలో ఉన్నంతకాలం రావు. ఇప్పుడు ఎప్పుడైతే మీరు ఈ పట్టాలు పొందుతారో యాజ్ యూజువల్ అందరూ భూ యజమానులాగానే మీ 85 మంది ఈ రోజు నుంచి అటు ప్రభుత్వం నుంచి ఇందాక పెద్దలు శ్రీధర్ గారు చెప్పినట్టు ప్రధానమంత్రి కిసాన్ యోజన కావచ్చు, ప్రభుత్వం నుంచి వచ్చే ఏ రకమైనటువంటి సబ్సిడీ అయినా ఎవరి మధ్యవర్తిత్వం లేకుండా రికార్డ్స్లో మీ పేరు దాఖలైనందువల్ల మన విలేజ్ సెక్రటరియట్లో ఉండేటటువంటి విలేజ్ అగ్రికల్చర్ అసిస్టెంట్ మీ వివరాలని నమోదు చేసి రూపాయితో సహా మీకు వచ్చే లబ్ధిని ఈ పట్టాలను బేస్ చేసుకొని మీకు అందించడం జరుగుతుంది. రికార్డ్స్ ప్రకారం 1926 నుంచి టెనెంట్స్ కోఆపరేటివ్ సొసైటీలో సుమారుగా 85 మంది చిన్న సన్నకారు, మరి ముఖ్యంగా నిమ్న జాతులకు సంబంధించినటువంటి వర్గాలు భూమి సాగు చేస్తుంటే మీకు పరిపూర్ణమైనటువంటి హక్కు సొసైటీ ద్వారా వచ్చేదానికి లేదు. కేవలం ఆ భూమిని మీరు వ్యవసాయం